గత 20 ఏళ్లుగా కోట్లాది కుటుంబాలకు భరోసా ఇచ్చిన ఉపాధి హామీ పథకానికి నిధుల కోత విధించిన కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ చట్టం నిలిచిపోతే గ్రామీణ భారతమే సంక్షోభంలో పడుతుందని హెచ్చరించారు. మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం కొత్త పేర్లు పెట్టడం, సవరణల పేరుతో చట్టాన్ని నిర్వీర్యం చేయడంపై నిరసన వ్యక్తం చేస్తూ సోమవారం గాంధీ చౌక్లో మహాత్మాగాంధీ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ముందుగా గాంధీజీ విగ్రహానికి వామపక్ష నాయకులు నివాళులర్పించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంతో గత 20 ఏళ్లుగా వ్యవసాయ కూలీలు, చేతి వృత్తిదారులు ఉపాధిని పొందుతున్నారని గుర్తు చేశారు. విబిజీ రామ్ అనే పేరుతో రామనామ స్మరణ చేస్తూ పథకాన్ని అమలు చేయాలని చూస్తున్నారని ఆరోపిస్తూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఎం డివిజన్ పార్టీ కార్యదర్శి బాబు ప్రసాద్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ పేరు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిందని, అలాంటి పేరును తొలగించడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. సిపిఐ ఎంఎల్ నాయకుడు సయ్యద్ యేసోబు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంపై ప్రజా వ్యతిరేక మతోన్మాద నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఐ పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు, ఏఐటియుసి tenali నాయకులు పరుచూరి వెంకటేశ్వరరావు, సిపిఐ నాయకులు బొల్లిముంత కృష్ణ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాసం వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గండు శివ, రవి కోట్లు తేజ, సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకులు ఆర్ఎస్ సుధీర్, ఒట్ల భార్గవ్, కల్వకొల్ల ఆంజనేయులు, కొత్తవరపు కోటి, మేడికొండ నాగార్జున, సిపిఎం నాయకులు షేక్ హుసేన్ వలీ, ఎస్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది, యునైటెడ్ ప్రోగ్రెస్ అలయన్స్. కానీ వాళ్ళకి మెజార్టీ లేదు. బయట నుండి 62 పార్లమెంటు సీట్లు గల వామపక్షాల మద్దతుతోటి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం కామన్ మినిమం ప్రోగ్రాం, కనీస ఉమ్మడి ప్రోగ్రాం అనేటువంటి దాన్ని రాబోయే 5 సంవత్సరాల పాటు అమలు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమన్వయ కమిటీ చర్చించి ఆ 5 సంవత్సరాల కాలంలో భారతదేశానికి 3 మంచి చట్టాలను తీసుకురావడం జరిగింది. ఒకటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకము, రెండవది అటవీ హక్కుల సంరక్షణ చట్టము, మూడవది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. 2005లో వచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని మొట్టమొదటగా పార్లమెంటులో బడ్జెట్లో 40,000 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి మొట్టమొదటి ఏకైక పథకం అది. దాని ద్వారా భారతదేశంలోని గ్రామీణ ప్రాంత ప్రజలు గతంలో వలసలు పోయేవాళ్ళు, ఆ వలసలు అనేటువంటివి ఆగిపోయినాయి. గ్రామీణ పేదలకి ఉపాధి అవకాశాలు దొరికినాయి. అదొక భాగం.
కార్మికులకి పని కల్పించే ఆ పరిస్థితి నుంచి కూడా ఇది వ్యాపారం కూడా ఈ మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బడా వ్యక్తులకి ఏదైతే కొమ్ము కాస్తున్నారో, అదాని అంబానీ లాంటి మరి వ్యాపారస్తులకి కొమ్ము కాస్తున్న ప్రభుత్వం రాబోయే కాలంలో ఈ మిషనరీ ఉపయోగించి మరి పని లేకుండా కూడా ఉపాధి హామీ పథకం ఉద్దేశం ఏదైతే ఉందో యూపీఏ ప్రభుత్వం ఆ రోజున మరి 62 మంది మరి ఎంపీలు ఉండడం వల్ల బలంతో తీసుకొచ్చిన 3 చట్టాల్లో ఈ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దీన్ని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు.
కొత్త చట్టాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. పాత చట్టం కొనసాగించాలని, పని దినాలను 150 రోజులకు మార్చాలని, పెంచాలని, కనీస వేతన చట్టం ప్రకారం రోజుకి 600 రూపాయలు చెల్లించాలని మేము.